Hello everyone, welcome to our channel. So ఈ వీడియోలో ఇండియన్ economy క్విక్ రివిజన్గా చూద్దాం, చాలా చాలా ఇంపార్టెంట్. సో జనాభా అధికంగా ఉన్న రాష్ట్రాలు, జనాభా అధికంగా ఉన్న రాష్ట్రాలు ఏంటిది? ఒకటి యూపీ, రెండు మహారాష్ట్ర, మూడు బీహార్, నాలుగు వచ్చేసి వెస్ట్ బెంగాల్, ఐదు వచ్చేసి Andhra Pradesh. Top 5 states in population highest ఉన్నది. అదేవిధంగా జనాభా అల్పంగా ఉన్న రాష్ట్రాలు వచ్చేసి ఫస్ట్ సిక్కిం, రెండు మిజోరం, మూడు అరుణాచల్ ప్రదేశ్, నాలుగు గోవా, ఐదు వచ్చేసి మణిపూర్. నెక్స్ట్ జనసాంద్రత, ఇండియా యొక్క జనసాంద్రత 382. హైయెస్ట్ ఉన్నది రాష్ట్రాలు ఒకటి బీహార్, రెండో ప్లేస్లో వెస్ట్ బెంగాల్, మూడో ప్లేస్లో కేరళ, నాలుగో ప్లేస్లో వచ్చేసి ఉత్తరప్రదేశ్, ఐదో ప్లేస్లో ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ జనసాంద్రత అల్పంగా ఉన్న రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, నాగాలాండ్. ఇక్కడ చూడండి, ఒకటి అబ్జర్వ్ చేయాలి మనకు, జనాభా అల్పంగా ఉన్న రెండో రాష్ట్రము మిజోరమే, జనసాంద్రత అల్పంగా ఉన్న రెండో రాష్ట్రం కూడా మిజోరమే. చాలా ఇంపార్టెంట్. లిటరసీ, భారతదేశంలో లిటరసీ 74.04% ఉంటే దాంట్లో మేల్ వచ్చేసి 82% ఉంటే ఫీమేల్ వచ్చేసి 64% ఉన్నారు. అదేవిధంగా లిటరసీ అధికంగా ఉన్న రాష్ట్రాలు వచ్చేసి కేరళ, మిజోరం, గోవా, త్రిపుర, హర్యానా. ఓకేనా. అల్పంగా ఉన్నాయంటి బీహార్, ఆంధ్రప్రదేశ్, సారీ అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్. ఇక్కడ చూడండి మళ్ళీ ఒకసారి మనకు జనాభా అల్పంగా ఉన్న దాంట్లో మిజోరం రెండో ప్లేస్లో ఉంది, జనసాంద్రత అల్పంగా ఉన్న దాంట్లో మిజోరం రెండో ప్లేస్లో ఉంది, లిటరసీ అధికంగా ఉన్న దాంట్లో రెండో ప్లేస్. అంటే మన ఆప్షన్లో రెండో ప్లేస్లో మిజోరం ఉంటే రెండో ప్లేస్లో మిజోరం పెట్టాలన్నట్టు. అంటే ఈ ప్యాటర్న్ నాకు గుర్తుపెట్టుకోవాలి గుడ్డిగా. నెక్స్ట్ పట్టణ జనాభా శాతం భారతదేశంలో 31.16 ఉంటే అధికంగా శాతం పరంగా అధికంగా గోవా. ఇక్కడ కూడా చూడండి రెండో ప్లేస్లో మిజోరం ఉంది, మూడో ప్లేస్లో తమిళనాడు ఉంది, కేరళ 4, మహారాష్ట్ర 5. చూడండి అన్నిట్లో రెండో ప్లేస్లో, లోయెస్ట్లో ఆర్ హైయెస్ట్లో కానీ రెండో ప్లేస్లో మిజోరం వస్తుంది. ఓకేనా, చూసుకోండి. పట్టణ శాతం అది అల్పంగా ఉన్నది Himachal Pradesh, Bihar, Assam, Odisha. Okay, next sex ratio వచ్చేసి ఇండియా 943 ఉంటే హైయెస్ట్ కేరళ, పుదుచ్చేరి, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మేఘాలయ ఉంది టాప్లో. నెక్స్ట్ చూసుకుంటే లోయెస్ట్ సెక్స్ రేషియో తక్కువ ఉన్న హర్యానా, జార్ఖండ్, సిక్కిం, పంజాబ్, ఉత్తరప్రదేశ్. ఓకేనా. Next child sex ratio India వచ్చేసి 918 ఉంది, తెలంగాణ 932 ఉంది. ఎక్కువ చైల్డ్ సెక్స్ రేషియో అధికంగా ఉన్నది అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మిజోరం. తక్కువ ఉన్నది హర్యానా, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, రాజస్థాన్. ఎస్సీ పాపులేషన్, మన ఎస్సీ పాపులేషన్ ఎంత ఉంది ఇండియాలో? 16.6% ఉంది. మొత్తం 24 కోట్ల మంది ఉన్నారు. నెంబర్ పరంగా అధికంగానేమో ఇవి ఉన్నాయి, నెంబర్ పరంగా మనకు అవసరం లేదు, పర్సంటేజ్ పరంగా ఇంపార్టెంట్. ఎస్సీ పాపులేషన్ అధికంగా ఉన్నది ఫస్ట్ పంజాబ్ పర్సంటేజ్ పరంగా, 2 హిమాచల్ ప్రదేశ్, 3 వెస్ట్ బెంగాల్. ఓకేనా.
నెక్స్ట్లో మిజోరాం, మేఘాలయ, గోవా ఇవి ఎస్టీకి సంబంధించి. ఇక్కడ చూడండి, ఎస్టీ పర్సంటేజ్ వచ్చేసి 8.6% ఉంది ఇండియాలో. పర్సంటేజ్ పరంగా హైయెస్ట్ మిజోరాం, నాగాల్యాండ్, మేఘాలయ ఉంది. తక్కువ వచ్చేసి యూపీ, తమిళనాడు ఉంది. జనాభా వృద్ధి రేటు అధికంగానే మేఘాలయలో ఉంటే అల్పంగానేమో నాగాల్యాండ్ ఉంది. జనాభా వృద్ధి అధికంగా మేఘాలయ, అల్పంగా నాగాల్యాండ్.